Hello everyone, welcome back to Suma's vlogs. ఈరోజు మేము వచ్చిన ఊరేంటి అంటే
ఏ ఊర్లో ఉన్నావు దృషిక?
రామేశ్వరం.
ఎస్, రామేశ్వరంలో మేము నిన్న నైట్ అయితే ల్యాండ్ అయిపోయాము. కాకపోతే నిన్న ముందుగానే ఒక రౌండ్ దర్శనం చేసుకుందాము అని అయితే మేము వెళ్ళి కొంచెం క్రౌడ్ చాలా, కొంచెం కాదు చాలా ఎక్కువగానే ఉందన్నమాట. ఇంకొక రౌండ్ మళ్ళీ వెళ్దాం ఈరోజు. బట్ ప్రొద్దునైతే ముందుగా మనం పంబన్ బ్రిడ్జ్కి వెళ్దాము. అక్కడ ఈ వ్యూ చాలా బాగుంటుంది అనమాట. ఆల్రెడీ మన వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తాం, అది కూడా చూడొచ్చు, ట్రైన్లో నుంచి వచ్చే వ్యూ ఎలా ఉంటుంది అని. ఇప్పుడైతే మేము వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాలనుకుంటున్నాం. దానికైతే వీళ్ళు ఒక రెండు
వెహికల్ ఏం కాదప్ప, ఆటోనే.
అదే అదే ఆటో కూడా వెహికలే.
బాబా వదినా మరిది,
ఆటో వెహికలే కదా.
ఎస్, సో రెడీ అవ్వండి అంటే ఒక టూ అవర్స్ అయింది అంతే. చాలా త్వరగా రెడీ అయిపోతున్నారు వీళ్ళు.
మేము ఇంత జుట్టు లారాలంటే టూ అవర్స్ చాలా తక్కువ.
అదే అదే అట్లా చూడండి ఏమాత్రం రెడీ అవుతున్నారో అని చూద్దాము. రెడీ అయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాము.
మన day one eternity visit in Rameswaram start అయిపోయింది. మనం ఇక్కడ వచ్చాము. హోటల్ ప్యూర్ వెజ్ వసంత అన్నమాట. చాలా బాగుంటది taste, yummy and budget friendly అన్నమాట. ఇక్కడ బాగా పుష్టిగా పూరీలు అన్నీ తినేసి ఇంకా మా ప్రయాణం అయితే మేము మొదలు పెట్టేశాము. నెక్స్ట్ డే వన్లో మేము ఏమేం కవర్ చేసాము అన్నవన్నీ వస్తాయన్నమాట. ఫస్ట్ మనం పొట్ట నింపుకోవాలి, ఆ తర్వాతే ఏదైనా. పూరీలు ఇంతవరకు ఎప్పుడూ తినలేదు, కానీ ఈ ట్రిప్లో కుమ్మి పడేసాం అందరం. అసలు నేను మా అక్క ఎప్పుడూ అనుకోనే లేదు మేము పూరీలు ఇంతగా ఇష్టపడతామని. బట్ ఈ ట్రిప్లో మాత్రం పూరీలు చాలా నచ్చాయి. మనం ఇక్కడ వస్తున్న లొకేషన్ ఏంటంటే విల్లుండి తీర్థం అన్నమాట. ఇది మనం రామేశ్వరం టెంపుల్ దగ్గర నుంచి పంబన్ బ్రిడ్జ్కి వెళ్ళే దారిలో ఒక టూ కిలోమీటర్స్ డీవియేషన్లో ఉంటదన్నమాట. ఆల్మోస్ట్ మీకు వెహికల్స్ అన్ని చాలా అవైలబిలిటీలోనే ఉంటాయి. మేము ఆటో తీసుకున్నాము, క్యాబ్ తీసుకోలేదు. ఈ విల్లుండి తీర్థంకి ఒక హిస్టారిక్ బ్యాక్గ్రౌండ్ ఉందన్నమాట. ఏంటి అంటే విల్లు అంటే తమిళంలో మనకు జస్ట్ బో అంటే మన విల్లు అన్నమాట. తర్వాత ఊండి అంటే ఒక లోపలికి తవ్వినటువంటిది అని అర్థం. సో ఇది ఒక బావి అన్నమాట, బాణంతో తవ్విన బావి. సో ఈ ఎలా వచ్చింది ఈ బావి అంటే మన రాముడు ఆ లంకకు వెళుతున్న టైంలో రామేశ్వరంలో లింగాన్ని ప్రతిష్ఠించి దాన్ని పూజ చేసుకొని లంకకు వెళ్ళారనమాట. లంకకు వెళ్ళి అక్కడ రావణుణ్ణి జయించి ఆ సీతాదేవిని తీసుకొని అయోధ్యకి వస్తున్న సమయంలో సముద్రం దాటిన తర్వాత సీతాదేవికి చాలా దాహం వేసిందనమాట. అప్పుడు సముద్రం నీరు తాగలేరు కాబట్టి రాముడి దగ్గర ఉన్న బాణం తీసి దానితో తవ్వి, అంటే సముద్రంకి ఆనుకున్న తర్వాత వెంటనే ఇమ్మీడియట్ గానే అనమాట, ఒక మంచినీటి బావి సముద్రం పక్కనే ఉంటది. నూట ఇరవై అడుగుల లోపల నుంచి బావి ఉంది అని చెప్తారనమాట. సో ఇక్కడ సముద్రం పక్కనే ఉన్నప్పటికీ బావిలో మాత్రం వాటర్ చాలా టేస్టీగా తీయగా ఉంటాయి అన్నమాట. సో మన రాముడు మన సీతాదేవి కోసం ఈ బావిని తవ్వి వాటర్ తాగడానికి ఇచ్చారు. సో ఇక్కడ నేను ఇంకొకటి ఎగ్జాంపుల్ చెప్పచ్చు అనమాట. మా ఆయన కూడా అంతే, ఎక్కడ ట్రిప్పుకు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ఇండ్లు దాటిన తర్వాత నాకు మాత్రం వాటర్ అంటే బిస్లరీ వాటరే ఇస్తారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. మనం ఎప్పుడైనా వెళ్ళిన తర్వాత ఎక్కడైనా ఒక స్టాండర్డ్ వాటర్ మనం యూజ్ చేస్తున్నాము అంటే హెల్త్ ఇష్యూస్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో నాకు ఎప్పుడు ఇలా అనిపిస్తుంది, అది చూసిన వెంటనే మా ఆయన కూడా నాకు ఇలా ఇస్తుంటారు అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసాం Pamban bridge.
Hey guys, so మనము ఇందాక వెళ్ళినటువంటి ప్లేస్ అది ఏదైతే ఉందో సీతమ్మ కోసం రాముల వారు తవ్వినటువంటి ఈ బావి ఏదైతే ఉందో అది ముగించేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్లేస్ ఏంటి అంటే దీన్ని పంబన్ బ్రిడ్జ్ అని చెప్తారనమాట. అంటే ఎక్కడ అంటే మనము మాక్సిమం వెరీ రేర్ కేసెస్ లో చూస్తాము ట్రైన్, బస్సు, ఆ తర్వాత బోట్, మూడు మార్గాలు దగ్గరే ఒకటే ఉండేది అనేసి. ఇక్కడ లెఫ్ట్ లో చూస్తే ఇది బస్సెస్, కారు వెళ్ళేవే. ఇక్కడ చూస్తే మనము ఇక ట్రైన్స్ వెళ్ళేది, తర్వాత కింద అంతా బోటు అదంతా కూడా ఉంటుంది అనమాట, సీ. సో ఇది పంబన్ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి చాలా అయితే గాలి అయితే చాలా ఎక్కువగా ఉంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే క్లియర్ గా మనకి అసలు ఆకాశము సముద్రము రెండు వేరు వేరు కాదు, రెండు ఒకే రకంగా ఉన్నాయి అనిపించేంతగా కలిసిపోయాయి అనమాట. ఇటువంటి వ్యూస్ చాలా తక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ మూడు వేసు కలిగినటువంటిది. మా వైఫ్ కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది ఇక్కడైతే. యా
వాటర్ క్రిస్టల్ క్లియర్ గా
అవును కరెక్ట్. చూడండి మీరు కూడా, ఇది నేల, ఇది వాటర్. పెద్ద నాకైతే పెద్ద తేడా కనబడట్లేదు, ఏదో చిన్న జస్ట్ ఒక స్మాల్ డిఫరెన్స్ మాత్రమే. ఇక్కడ చూస్తే అలల వల్ల మనకు తెలిసిపోతుంది ఇది వాటరు, అది నేల అనేసి. బట్ యా
అద్భుతమైన location, must visit, must visit location in Rameswaram.
Yeah ఎవరైనా ఆల్రెడీ వెళ్ళుంటే కామెంట్ చేసి చెప్పండి, వెళ్ళకపోతే ఎప్పుడు వెళ్తారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి ఒకవేళ మీ ప్లాన్ లో ఉంటే.
ఖచ్చితంగా.
Thank you.
మనం వచ్చిన లొకేషన్ మా ఆయన చెప్పినట్టుగా పంబన్ బ్రిడ్జ్. అసలు పంబన్ బ్రిడ్జ్లో వస్తుంటే ఎస్పెషల్లీ ట్రైన్లో నిజంగా నేను చూస్తున్నది ఇది నిజమేనా అనిపిస్తుంది. నేను ఎప్పుడో చిన్నప్పుడు కలగనేదాన్ని పంబన్ బ్రిడ్జ్లో ట్రైన్లో వెళ్తూ నేను ఆ ఫీల్ అవ్వాలి అని. సో మా ఆయన నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేశారు. ఇది మన భారతదేశంలో మొట్టమొదటి వంటి సముద్ర వంతెన అని చెప్పుకోవచ్చు. February twenty four nineteen fourteen మన ఓల్డ్ బ్రిడ్జ్ ఉన్నింది. బట్ న్యూ బ్రిడ్జ్ ఓపెన్ అయింది April twenty twenty five by our P M Narendra Modi. So within a year నేను ఇది విజిట్ చేశానని చాలా ఖుషిగా ఫీల్ అవుతున్నాను.
మన థర్డ్ లొకేషన్ లక్ష్మణ తీర్థం. సో రామేశ్వరంలోని లక్ష్మణ తీర్థం ఒక రామాయణ స్టోరీతో లింక్ అయి ఉందన్నమాట. సో దీనికి ఏం చెప్తారు అంటే, రావణుడిని సంహరించిన తర్వాత శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. ఆ సమయంలో లక్ష్మణుడు తన పితృదేవతలను అంటే తండ్రి దశరథుని పూజించడానికి ఈ తీర్థ ఈ తీర్థాన్ని ఉపయోగించాడని చెప్తూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో రామనాథ స్వామి ఆలయానికి సమీపంలో ఇతర పవిత్ర తీర్థాలతో పాటు ఇది కూడా ఉంది అన్నమాట. సో ముందంతా స్నానం చేయడానికి అలో చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు చేయట్లేదు. ఇక్కడ నియర్ బై లోనే మనకి ఆ తీర్థంలో ఫిషెస్ అన్ని ఉన్నాయి. ఆ ఫిషెస్ కి మనము బొరుగులు లేదా అటుకులు అలా ఇచ్చి ఫీడ్ చేయొచ్చు. దానికి నియర్ బై లోనే మనకు శివలింగం కూడా ఉంది. ఇంకా దీన్ని కూడా మేము నమస్కరించుకొని ఇది కూడా చూసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామని చూసేయండి.
సో ఇక లక్ష్మణ తీర్థం జర్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక మా నెక్స్ట్ స్టాపింగ్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ దగ్గరలో మనకి నటరాజస్వామి గుడి ఉంది అనేసి ఆ ఆటో ఆయన అయితే చెప్పారనమాట. సో వీలైనన్ని కవర్ చేద్దాము అనేసి మేమైతే వెళ్ళాము. అలాగే ఇక్కడ చూస్తే ఇదే ఆ నటరాజస్వామి విగ్రహము. తర్వాత టెంపుల్ బాగా రోడ్లోకి బాగా కనపడుతుంది. ఆయన యొక్క మూర్తి కూడా ఎంత అద్భుతంగా ఉన్నారు అంటే అసలు కళ్ళు తిప్పుకోలేనంత అద్భుతంగా ఉన్నారనమాట. అలాగే ఒక కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసాము, ఎందుకంటే మనకు టైం ఎక్కువ లేదు కాబట్టి. ఇదే ఆ నటరాజ స్వరూపము. చూస్తే మనకి గూస్ బంప్స్ అయితే వచ్చేసాయన్నమాట. సో దాని ఎదురుగానే మనకి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇది ఒక ఆశ్రమం గాను ఉంది అని చెప్పారు. సో లోపలికైతే వెళ్ళాం మేము. ఫస్ట్ మనకు కనిపించేదైతే స్టోన్స్, అదే ఫ్లోటింగ్ స్టోన్స్. మామూలుగా మన చరిత్ర ప్రకారం ఏం చెప్తారు అంటే ఈ స్టోన్స్ యూజ్ చేసుకొనే రాముల వారు వంతెన నిర్మించి లంకకు వెళ్ళారు అని, ఎందుకంటే ఇవి ఫ్లోటింగ్ స్టోన్స్, ఇవి నీళ్ళలో తేలుతాయి అనేసి అక్కడైతే వాళ్ళు మాకు వివరించారనమాట. తర్వాత ఈ స్టోన్స్ అంతా చూసేసుకొని తర్వాత ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, అక్కడే కాస్త నమస్కారం అది చేసేసుకొని నెక్స్ట్ స్టాపింగ్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ నెక్స్ట్ స్టాపింగ్ ఏంటి అంటే Ramatheertham.
Ramatheertham.
మనం ఇక్కడ వచ్చిన లొకేషన్ ఏంటి అంటే రామతీర్థం అన్నమాట. చరిత్రలో శ్రీరాముడు రావణుణ్ణి సంహరించిన తర్వాత బ్రహ్మహత్య దోషం నుండి విముక్తి పొందడానికి ఈ పవిత్ర జలంలో స్నానం చేశారని హిస్టరీస్ చెప్తాయి.
ఇది రామతీర్థం అండ్ అండ్ ఎదురుగా టెంపుల్.
వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు సీతను తీసుకుని తిరిగి ఆ, తీసుకురావడానికి లంకపై యుద్ధం చేసిన తర్వాత రాక్షస సంహారం వలన కలిగిన పాపాన్ని పోగొట్టుకోవడానికి ఈ యొక్క తీర్థంలో స్నానం చేశారని నమ్మకం అన్నమాట. రాముడు స్నానం చేసిన తీర్థం కాబట్టి దీనికి రామతీర్థం అని పేరు వచ్చింది. ఇది మన రామేశ్వరంలో ఉంది. ఇంకా ఇక్కడ మనం చూస్తే కోద అంటే ఆ, కోదండరాములు ఉన్నారనమాట ఈ టెంపుల్లో. మనకు మొబైల్ అలౌ లేదు లోపల. సో అయినప్పటికీ మేము అలాగే కొంచెం షూట్ చేసుకొని ఇంకా మా day one eternity visit in Rameswaram అయితే కంప్లీట్ చేసుకున్నాము. డే డే టూ మేము ఏమేమి చేసాము అనేది కూడా అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి. సో రామేశ్వరం మీ ప్లాన్ ఉంటే ఈ పక్కా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. Please like, comment, share this video ఎవరైతే రామేశ్వరం ప్లాన్ చేస్తున్నారో. సో హోప్ ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాము. ఇన్ కేస్ మీరు రామేశ్వరం విజిట్ చేయకపోతే ఈ వీడియో చూడండి. ఎప్పుడైనా మీరు విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ గుర్తొస్తాయి. సుమహాస్ వ్లాగ్స్లో మాకు ఈ వీడియో పెట్టారు, ఇది హెల్ప్ అయిందని కూడా మీకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా వీడియోస్ రెఫర్ చేశాను కాబట్టి నాకు తెలుసు. Thanks for watching. Subscribe to Sumahas vlogs. ఒక డివోషనల్ ట్రిప్లో ఇలాంటి వీడియోస్ నాకు పోస్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
Stay tune for day two. అందరూ ఒకసారి కామెంట్లో చెప్పండి జై శ్రీరామ్.